యువ క్రికెట్ అకాడమీ అది నేడు ఎందరో యువకులకు క్రికెట్ శిక్షణ ఇచ్చే అకాడమీగా పేరు గడిచింది. క్రికెట్ ఆటలో రాణించాలనుకునే విద్యార్థులు, యువకులకు యువ క్రికెట్ అకాడమీ ఒక వేదిక అయింది. దానికి అనుగుణంగానే అతి తక్కువ కాలంలోనే యువ క్రికెట్ అకాడమీ పేరు గడించింది. దీనిపై ఎస్ న్యూస్ రిపోర్ట్. క్రికెట్ అంటే అభిమానించని వారు ఎవరు ఉండరు. క్రికెట్ మ్యాచ్ వస్తుందంటేనే టీవీలకు హత్తుకుపోయే వారు లెక్కల్లో చెప్పలేం. అవకాశం లభిస్తే క్రికెట్ ఆటలో పాల్గొనాలని ఆశపడుతుంటారు. ఎందరో ఎదురు చూస్తుంటారు కూడా. దీనికి అనుగుణంగానే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు క్రికెట్ ఆటగాడినో లేదా వారి వారి అభిరుచులకు అనుగుణంగా పేరు ప్రఖ్యాతులు సాధించాలని కోరుకుంటారు. దానిలో తమ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. తమ పిల్లలు అందరిలో గొప్పవాడుగా చూడాలనుకునే తల్లిదండ్రులు పిల్లల్ని వారి ఆసక్తి మేరకు వివిధ రంగాలకు దగ్గర చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే తెనాలిలో యువ క్రికెట్ అకాడమీ ఏడాది ఏడాది క్రికెట్ ఆటల్లో శిక్షణ ఇస్తూ విద్యార్థుల్ని, యువకులను క్రికెట్ ఆటలో రాణించేలా తర్ఫీదిస్తున్న కోచ్ మాలిక్ నేడు ఎంతో మంది క్రికెట్ క్రీడాకారులను తయారు చేశారు. క్రికెట్ శిక్షణ తీసుకుంటూ క్రికెట్లో రాణించాలని ఆసక్తితో అకాడమీలో చేరినట్టు తెలిపారు. ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయని, అకాడమీ ద్వారా కృష్ణా, గోదావరి, ప్రకాశం డిస్టిక్లో క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగిందని తెలిపారు. స్టేట్ ప్లేయర్గా రాణించాలని తన అభిలాష అంటూ పేర్కొన్నారు.
My name was Hanvita, sir.
So what is the purpose of joining in academy?
I want to achieve uh, good things in my life, so I want to become a cricketer, sir. Uh, Hardik Pandya, sir. I was joined uh, in the Yuva Cricket Academy in summer camp, so I was interested in it a lot. So I had continued like a student here. Uh, my coach was Malik sir, and the training was good and uh, facilities were nice. And um, I was a district player, sir. We went to Mangalgiri for matches. Apart from us, we were three other districts were there, sir. Krishna, Godavari and Prakasam, sir. Three members, sir. Me, Lalita and Jyotika, sir. I want to become at least a state player, and next I try my level best.
NCRM హైస్కూల్లో చదువుకునే విద్యార్థిని లలిత మాట్లాడారు. మగ పిల్లల్లాగానే తాము కూడా క్రికెట్లో రాణించాలని ఉంటుందని ఆ లక్ష్యంతోనే క్రికెట్లో శిక్షణ తీసుకుంటున్నానని తెలిపారు.
లలిత, నేను ఎన్సీఆర్ఎన్ఎం హై స్కూల్లో చదువుకుంటున్నాను. నేను మాలిక్స్ యువ క్రికెట్ అకాడమీలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు నేను బాగా ఆడగలుగుతున్నాను. నా ఇన్స్పిరేషన్ విరాట్ కోహ్లీ. డైలీ నేను వన్ అండ్ హాఫ్ అవర్ చ వన్ అండ్ హాఫ్ అవర్ నేర్చుకుంటున్నాను. ఇంకా నేను చాలా బాగా నేర్చుకోగలుగుతున్నాను. నా గోల్ నేను క్రి క్రికెటర్ అవ్వడం. మా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. దానివల్ల నేను అన్ని మ్యాచ్లకి అటెండ్ అవ్వగలుగుతున్నాను.
ఇదేవిధంగా నెహ్రూ నికేతన్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న సఫియాన్ మాట్లాడారు. ఈ అకాడమీలో చేరి నేపాల్లో రెండుసార్లు ట్రోఫీని గెలిచామని తెలిపారు. తను క్రికెట్లో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటున్నామన్నారు.
గుడ్ మార్నింగ్, నా పేరు సుఫియాన్. నేను నెహ్రూ నికేతన్ స్కూల్ చదువుతున్నాను. నేను ఎయిత్ క్లాస్. నేను ఈ అకాడమీకి వచ్చిన తర్వాత డిస్ యువ క్రికెట్ అకాడమీకి వచ్చినాక డిస్టిక్ ఆడాను. ఇంకా నేపాల్కి వెళ్ళి పోయి టూ టూ టైమ్స్ నేపాల్కి వెళ్ళాను. నేను నేపాల్కి వెళ్ళిన ఫస్ట్ టైము మ్యాచ్ ట్రాఫీ గెలిచాం. సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా మేము ట్రాఫీ గెలిచాం. నేను ఈ అకాడమీకి వచ్చి చాలా సంతోషంగా ఉంది. నేను ఒక క్రికెట్ ప్లేయర్ అయ్యి బాగా పైకి పై స్థాయికి ఎదగాలనుకుంటున్నాను.
ఇక్కడ అకాడమీ ఎలా ఉంది? ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఇవన్నీ?
ఇక్కడ మొత్తం బాగానే ఉంది. మంత్లీ మంత్లీ మ్యాచ్లు పెడుతున్నారు. అందరు బాగా పర్ఫామ్ చేస్తున్నారు. కోచ్ చాలా బాగా చూసుకున్నారు. ట్రైనింగ్ కూడా బాగా ఇస్తున్నారు. Evening six to eight thirty దాకా ట్రైనింగ్ ఇస్తారు.
మనోహర్ అనే పేరెంట్ మాట్లాడారు. తన కుమారుడు క్రికెట్ పట్ల ఉన్న ఆసక్తితో అకాడమీలో చేర్పించారని, మంచి శిక్షకుడిగా తయారవుతున్నాడని తెలిపారు. అకాడమీలో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయని ఆయన తెలిపారు.
చెప్పండి.
నా పేరు మనోహర్ అండి. ఈ యువ క్రికెట్ అకాడమీ అనేది మా అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. తెలిసి వచ్చి ఇక్కడ జాయిన్ చేసాము. జాయిన్ చేసిన తర్వాత సార్ ఒక ట్రైనింగ్లో మా అబ్బాయి బాగా ఆడుతూ ఉన్నాడు. బాగుందండి, బాగా నేర్చుకుంటున్నాడు, చాలా హ్యాపీగా ఉందండి. అకాడమీ ఎన్విరాన్మెంట్ చాలా బాగుందండి. నీట్గా నీట్గా ఉంది. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. అంతే.
యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్ మాట్లాడారు. ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక విద్యార్థితో ప్రారంభమైన యువ క్రికెట్ అకాడమీ నేడు ఎనభై మంది బాలబాలికలు, యువకులు ట్రైనింగ్ పొందుతున్నారని తెలిపారు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో మెడల్ సాధించడమే కాక నేపాల్లో రెండుసార్లు ట్రోఫీని సాధించారని తెలిపారు. అకాడమీ నుండి ఇండియా టీంకు ఒకరినైనా అందించాలని లక్ష్యంతో పట్టుదలతో కోచింగ్ ఇస్తున్నట్లు తెలిపారు. అకాడమీ అభివృద్ధికి న్యాయవాది హరిదాసు, గౌరీశంకర్ తోడ్పాటును అందించగా ఎంఎస్ ధోనిని స్ఫూర్తిగా తీసుకుని క్రికెట్లో శిక్షణ ఇస్తున్నట్లు కోచ్ మాలిక్ తెలిపారు.
అందరికీ నమస్తే, నా పేరు మాలిక్. యువ క్రికెట్ అకాడమీ ఫౌండర్ అండ్ కోచ్ని and I C C level one coach and M S Dhoni cricket academy level one coach. త్వరలోనే మరి అసోసియేషన్లో కూడా వన్ ఆఫ్ the membership కాబోతున్నాను. అదేవిధంగా అకాడమీ పెట్టి ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ అయింది. ఈ ఎయిట్ ఇయర్స్లో దాదాపు మా అకాడమీ నుంచి నలభై మంది డిస్టిక్ ఆడడం జరిగింది. ఎయిటీ మెంబర్స్ డిస్టిక్ ప్రాబుల్ ఆడడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా స్టేట్కి ఆడడం జరిగింది.
అండ్ రీసెంట్లీ ముగ్గురు ఆడపిల్లలు అండర్ ఫిఫ్టీన్ గుంటూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ జీటీసీఏ మెయిన్ టీంలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ అకాడమీ వచ్చేసేసి చెంచుపేట ఆర్పిఎం క్లబ్లో చాలా మంచి ఫెసిలిటీస్తో అకాడమీ రన్ చేస్తూ ఉన్నాం. ఫ్యూచర్లో ఇక్కడి నుంచి తప్పకుండా ఎవరో ఒకరిని ఇండియా టీంకి ఆడాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అదేవిధంగా tenali tenali లో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ ఉచితంగా క్రికెట్ నేర్పిస్తాను. దయచేసి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే ఎవరు నిరుత్సాహ చెందకండి, ఖచ్చితంగా ధైర్యంగా రండి. ఆడపిల్లలు అచీవ్మెంట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉండిద్ది, మంచి నమ్మకంతో రండి. ఇక్కడ కోచింగ్ చాలా చాలా చక్కగా ఉండిద్ది. అదేవిధంగా అబ్బాయిలు కూడా చాలామంది ఇంటర్మీడియట్ స్థాయిలో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టేట్ ఎవరైతే ఆడున్నారో వాళ్ళకి సర్టిఫికేట్ మీద ఎంసెట్లో ఇంజనీరింగ్ కాలేజెస్లో ర్యాంక్ రావడం, ఫీజు రింబర్స్మెంట్ అవ్వడం, మా అకాడమీ నుంచి నలుగురు పిల్లలు సీనియర్స్ ఈ ఎయిట్ ఇయర్స్లో నలుగురు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండడం. అదేవిధంగా ఫ్యూచర్లో ఈ అకాడమీ తరఫున ఇంకా చాలా అచీవ్మెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. ప్రస్తుతం నా దగ్గర ఫోర్ ఫైవ్ ట్రైనర్స్ ఉన్నారు. ట్రైనింగ్ ఫ్యాకల్టీ కూడా మంచి స్టేట్ ఆడిన పిల్లలే. అదేవిధంగా పేరెంట్స్కి నా అకాడమీలో ఏం ఛాన్స్ ఇస్తానంటే, ఎవరైతే పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళ పిల్లల్ని వాళ్ళు <clears throat> మా ట్రైనింగే కాకుండా వాళ్ళు కూడా సొంతంగా ట్రైన్ అప్, ఎందుకంటే పేరెంట్సే ఫస్ట్ కోచ్ పిల్లలకి, దాని తర్వాత మేము అవుతాం. అట్లాగా విరాట్ కోహ్లీకైనా కావచ్చు, లేకపోతే వైభవ్ సూర్యవంశీకైనా కావచ్చు, లేకపోతే చాలామంది రాహుల్ ద్రావిడ్ వాళ్ళ అబ్బాయికి రాహుల్ ద్రావిడే కోచ్. అట్లా ప్రతి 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 తండ్రి ఆ పిల్లోడికి మొదటి కోచ్ అవుతాడు, అతని అతనే ఫస్ట్ ఇన్స్పిరేషన్ అవుతాడు, దాని తర్వాత మేము అవుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో క్రికెట్ మీద వాళ్ళు ఖచ్చితంగా యువ క్రికెట్ జాయిన్ అయ్యి మంచి ప్రతిభని చాటవలసిందని కోరుతున్నాం. నేను అండర్ సెవెంటీన్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో స్టేట్ లెవెల్లో ఆడాను. దాని తర్వాత నాకు యాంకిల్ ఓవర్ వెయిట్ మీద నాకు యాంకిల్ డిస్టర్బ్ అవడం జరిగింది. దాని తర్వాత టూ ఇయర్స్ పాటు నేను క్రికెట్కి దూరం అయ్యాను. ఆ దూరమైన క్రమంలో నాకు వేరే ఒక మ్యాచ్లో ఛాన్స్ రావడం జరిగింది. అక్కడ నేను ప్రతిభ నిరూపించలేకపోయాను నా హెల్త్ ఇష్యూస్ వల్ల. దాని తర్వాత ఈ పోరాటం ఇక్కడితో ఆగిపోకూడదని నేను అకాడమీ ఎనిమిది సంవత్సరాల క్రితం tenali లో పెట్టడం జరిగింది. మొదటిగా రామలింగేశ్వరపేటలో అక్కడ డిపో గ్రౌండ్లో పెట్టడం జరిగింది. అక్కడి నుంచి మెల్లమెల్లంగా మొదలుపెట్టి ఈ రోజు దాకా ఇక్కడ చెంచుపేట ఆర్పిఎం క్లబ్లో చాలా పెద్దగా అకాడమీని ఒక ఆఫీస్ ఉండి అందులో పిల్లలకి మంచి కిట్లు కూడా ప్రొవైడ్ చేస్తా, క్వాలిటీ కిట్స్ కూడా ఇస్తా వాళ్ళకి. ఎవరైతే పిల్లలు పేద పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యాచ్ వెళ్ళడానికి స్పాన్సర్ చేస్తా, నా సొంత డబ్బులు పెట్టుకుంటా. ఖచ్చితంగా క్రికెట్కి నా తరఫు నుంచి నేను చనిపోయేదాకా కూడా, చివరి శ్వాస దాకా కూడా క్రికెట్ కోసమే ఉంటానని తెలుపుకున్నాను.
మీకు సపోర్ట్?
నాకు సపోర్టు మా అకాడమీ డైరెక్టర్ గారు హరిదాస్ గౌరీశంకర్ గారు. ఆయన అడుగుజాడల్లోనే ఇప్పుడు దాకా మా అకాడమీ రావణేశ్వరపేటలో కానీ ఇక్కడ కానీ వస్తూ ఉంది. ఆయన చాలా మంచి వ్యక్తి.
అకాడమీ డెవలప్మెంట్లో ఆయన కూడా చాలా తోడ్పడ్డాడు. అదేవిధంగా క్రీడలో చూసుకుంటే కనుక ఎంఎస్ ధోని నా ఇన్స్పిరేషన్. ఎంఎస్ ధోని చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అతను ఎంచుకున్న డిసిప్లైన్, పట్టుదల వదలకుండా, అతను ఏదైతే క్రికెట్ వదలకుండా చివరిదాకా ఆడి అతను ఇండియా టీంలోకి వెళ్ళాడు. అట్లాగే నేను ఈ క్రికెట్లో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాము. కేవలం ఒకరోజు ఒక అబ్బాయి మాత్రమే కోచింగ్కి వచ్చేవాడు. అయినప్పటికీ కూడా నేను ఆ ఒక్క పిల్లోడికే నేర్పించుకుంటా ఈరోజు ఒక మంచి మంచి స్థాయిలో నిలబడడానికి కారణం.